లెజిస్లేచర్, జ్యుడిషియల్, అడ్మినిస్ట్రేషన్ ఈ మూడు సిస్టమ్స్ ప్రజాస్వామ్యానికి మూడు స్తంభాలు లాంటివి. ఈ మూడు సిస్టమ్స్లో జరిగే లోపాలను ఎత్తి చూపుతూ, వాటిల్లో జరిగే తప్పుల్ని సరిదిద్దుతూ, అవినీతి అక్రమాలను వెలికితీస్తూ ప్రజల ముందు వాస్తవాలను ఉంచేందుకు ప్రయత్నించేదే మీడియా. ఇది ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా చెప్పుకోబడుతుంది. అయితే కంచె చేను మేసింది అన్నట్టుగా జర్నలిస్టులే అక్రమ సంపాదన కోసం రకరకాల దందాలు చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని ఏం చేయాలి? రీసెంట్గా హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఒక అబ్బాయి తన గర్ల్ ఫ్రెండ్ని తీసుకొని అలా అలా తిరుగుతున్నాడు. ఓ చోట అవుటర్ రింగ్ రోడ్ పక్కన ఓ చోట ఆగి ఇద్దరు ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో ఓ వ్యక్తి అటుగా వచ్చేసి వాళ్ళిద్దరిని ఫోటోలు తీశాడు. తను journalist అని చెప్పి బెదిరించి ఆ పిల్లోడి దగ్గర పదివేల రూపాయలు తీసుకున్నాడు. ఆ డబ్బులు కనుక ఇవ్వకుంటే ఈ ఫోటోలన్నీ మీడియాకి ఇస్తాను, ఏదో యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్లో పెడతాను, మీ గురించి మొత్తం అందరికీ చెప్తాను అన్నట్టు బెదిరించాడు. దాంతో ఆ పిల్లోడు కిక్కురు మనకుండా పదివేల రూపాయలు ఆ journalist అని చెప్పుకునే వ్యక్తికి ఫోన్పే చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వన్ మంత్ బ్యాక్ దుండిగల్కి చెందిన ఒక ఓ పర్సన్ ఒక వెల్డింగ్ షాప్ పెట్టుకుందాం అనుకున్నాడు. ఆ పెట్టుకుందామని తెలిసిన వాళ్ళ ద్వారా ఒక వెయ్యి గజాల ప్లేస్ లీజుకి తీసుకొని అక్కడ షెడ్ వేసుకుంటున్నాడు. ఆ గ్యాంగ్ అక్కడికి వచ్చేసి, నీకు ఫైర్ పర్మిషన్ లేదు, ఈ రోడ్డు వెడల్పు నీకు వచ్చే వెహికల్స్కి ఇక్కడ ఈ రోడ్డు సరిపోదు, నీకు అసలు పర్మిషన్ ఇచ్చింది ఎవరు ఇక్కడ అని బెదిరించేసి యాభై వేల రూపాయలు డిమాండ్ చేశాడు. అతను ఏం చేయాలో తెలియక ఆ ల్యాండ్ ఓనర్ దగ్గరికి వెళ్ళిపోయి, సార్ వీళ్ళు వీళ్ళు ఇలా అంటున్నారు, ఏం చేయను నేను, యాభై వేల రూపాయలు నేను ఎక్కడ తెచ్చిచ్చేది వీళ్ళకంటే, ఆ ల్యాండ్ ఓనర్ నాకు సంబంధం లేదు, లీజుకి ఇవ్వడం వరకే నా పని అని చెప్పేసి చేతులు ఎత్తేసేసిండు. దగ్గర ఆయన పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళినా యూజ్ లేకపోయింది. చేసేది ఏం లేక యాభై వేల రూపాయలు ఆ గ్యాంగ్కి ఇచ్చేసేసి తన పని కంటిన్యూ చేసుకున్నాడు. అట్లాగే హయత్ నగర్ ఏరియాలో ఒక రిటైర్డ్ గవర్నమెంట్ స్కూల్ టీచర్, అప్పటికే తనకు అక్కడ ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి మీద వచ్చిన రిటైర్మెంట్ డబ్బులతో ఆ ఇంటి మీద ఇంకొక ఫ్లోర్ ఎక్స్ట్రా వేద్దాం అనుకున్నాడు. లోకల్ మున్సిపల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నాడు, వర్క్ స్టార్ట్ చేశాడు. మళ్ళీ ఇదే పరిస్థితి. ఒక నలుగురు ఐదుగురు వచ్చేసి రిపోర్టర్లమని చెప్పేసి ఆ పేపర్ ఈ పేపర్ మేము రిపోర్టర్లమని చెప్పేసి అతని దగ్గర లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. ఎక్స్ట్రా ఫ్లోర్ కాబట్టి లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. ఎందుకు అంటే నువ్వు సెట్ బ్యాక్ వదలలేదు, ముప్పై ఏళ్ళ క్రితం కట్టిన ఇల్లు సెట్ బ్యాక్ వదలలేదు, ఇంత సెట్ బ్యాక్ వదులు, ఇది కూల్చి లోపలికి కట్టేసేయి, నీకు ఇంతే పర్మిషన్ ఉంది, నువ్వు టూ హండ్రెడ్ ఫీట్స్కే పర్మిషన్ తెచ్చుకున్నావు, త్రీ హండ్రెడ్ ఫీట్స్ కడుతున్నావు, ఇట్లా రకరకాల కొర్రీలు పెట్టేసి ఎక్స్ట్రా వాటర్ కనెక్షన్కి పర్మిషన్ తెచ్చుకోలేదు, ఎక్స్ట్రా పవర్కి పర్మిషన్ తెచ్చుకోలేదు, ఇట్లా రకరకాల కొర్రీస్ పెట్టేసి అతన్ని భయపెట్టేసేసి లక్ష రూపాయలు అని బెదిరించి లాస్ట్కి ఒక ఫిఫ్టీ థౌజండ్ తీసుకొని అతని దగ్గర నుంచి వెళ్ళిపోయారు. ఇది హైదరాబాద్తో పాటు చిన్న చిన్న టౌన్స్లో ఇది కామన్ అయిపోయింది. చాలా ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం, ఊరు పేరు లేని పత్రికలు, ఊరు పేరు లేని ఛానల్స్, ఊరు పేరు లేని పేపర్స్ పేర్లు చెప్పేసేసి వెళ్ళిపోయి దందాలకు దిగుతున్నారు. ఇది ఇట్లా కంటిన్యూ అవ్వాల్సిందేనా? మనం చేయడానికి ఏం లేదా అంటే జస్ట్ ఉంది. యాక్చువల్గా ఒక వ్యక్తి journalist అవ్వాలి అంటే ఒక ఒక వ్యక్తిని జర్నలిస్ట్గా గుర్తించాల్సింది గవర్నమెంట్. అది ఎలా గుర్తిస్తారంటే ఒక వ్యక్తి ఒక సంస్థ లేదా తనకంటూ తను ఒక సంస్థను క్రియేట్ చేసుకోవడం, లేదంటే ఏదో news ఛానల్లో కానీ లేదా పేపర్లో కానీ వర్క్ చేస్తుంటారు. వాళ్ళకి ఖచ్చితంగా ఆ కంపెనీస్ ఐడి కార్డ్స్ ఇస్తాయి. ఆ ఐడి కార్డ్స్తో పాటు కంపెనీ ఆ పనిచేసే సంస్థ పర్మిషన్తో వీళ్ళు డిస్ట్రిక్ట్ కలెక్టర్కి ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి. ఆ అప్లికేషన్ పెట్టుకున్న టైంలో ఆ అప్లికేషన్ పెట్టుకుంటే ఆ అప్లికేషన్ని కలెక్టర్ వాళ్ళు పరిశీలించి, తరువుగా పరిశీలించి వీడు ఈ సంబంధిత వ్యక్తి ఫిట్, journalism అనే వృత్తికి ఫిట్ అనుకుంటే అక్రిడేషన్ కార్డులు అనేవి అప్రూవ్ చేస్తారు. ఆ కార్డు ఈ మనకి ఫోటోలో చూపించినట్టు ఆ కార్డు ఉంటుంది. ఈ కార్డు మీద, ఐడి కార్డు మీద ఆ సంస్థకు సంబంధించిన డీటెయిల్స్, అక్రిడేషన్ కార్డు మీద ఎప్పుడు ఏ ఇయర్లో ఇతను పర్మిషన్ ఇచ్చాడు, ఇది ఎప్పటి వరకు వ్యాలిడిటీ, ఈ విషయాలన్నీ ఉంటాయి. మీ దగ్గరికి గనక ఎవరైనా వ్యక్తి లేదా వ్యక్తులు వచ్చేసి మిమ్మల్ని నేను జర్నలిస్ట్ని, మీరు ఇలా తప్పు చేస్తున్నారు అని కనుక బెదిరిస్తే ముందు అతని I D card and accreditation card ఈ రెండింటిని అడగండి. అతని దగ్గర ఆ కార్డు లేకుంటే అసలు అతను journalist కాదు. వెంటనే వెళ్ళిపోయి లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసేసి చేసేస్తే వాళ్ళు చూసుకుంటారు ఇంకా మిగతా మ్యాటర్. లేదంటే అతని దగ్గర అక్రిడేషన్ కార్డు ఉంది, ఐడి కార్డు ఉంది, అయినా కూడా అతను ఇలాంటి దందాలు చేస్తున్నాడు. అప్పుడు ఏం చేయాలి? ఇమ్మీడియట్గా ఆ కార్డు మీద, అతను మీకు చూపించిన కార్డు మీద ఆ పనిచేసే కంపెనీ డీటెయిల్స్ ఖచ్చితంగా ఉంటాయి, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి. వెంటనే ఆ కాంటాక్ట్ ఫోన్ ద్వారా కానీ లేకుంటే మెయిల్ లేదా లెటర్తో కానీ ఆ కంపెనీ మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేయండి. ఇలాంటి మిగతా ఎలాంటి విషయాలు ఎలా ఉన్నా ఇలాంటి విషయాల్లో మాత్రం ప్రతి ఒక news ఆర్గనైజేషన్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఆ వ్యక్తిని ఆ కంపెనీ నుంచి టెర్మినేట్ చేయడంతో పాటు అక్రిడేషన్ క్యాన్సిల్ చేయిస్తాయి.